నమస్తే, ఎస్ఆర్ మీడియాకి స్వాగతం. సమాజంలో పత్రికలు ఎంతో కీలకమని నగర మేయర్ వెంపాడపు విజయలక్ష్మి అన్నారు. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక అంబడి సత్రం జంక్షన్ వద్దనున్న సర్ సివై చింతామణి విగ్రహానికి ఆమె పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. APUWJ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్లో జరిగిన కార్యక్రమంలో పలువురు సీనియర్ జర్నలిస్టులను ఆమె సత్కరించారు. ఈ సందర్భంగా మేయర్ విజయలక్ష్మి మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య పత్రికలు వారధి లాంటివని అన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు శివప్రసాద్, మహాపాత్రో, లింగాల నరసింగరావు, ఎంఎస్ఎన్ రాజు, పంచాది అప్పారావు, రాధాకృష్ణ, సముద్రాల నాగరాజు, డేవిడ్ రాజ్, ఎలిశెట్టి సురేష్, జీవి ప్రసాద్, లక్ష్మణ్ రావు, వైఎస్ పంతులు, విజయ్ భాస్కర్, పలువురు జాతీయ రాష్ట్ర స్థాయి నాయకులు, మహిళా జర్నలిస్టులు, S R media C E O Sunitha Reddy, V L media C E O Vijayalakshmi, Suman T V staff reporter Seema, C V R news reporter Devi పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ జాతీయ పత్రికా దినోత్సవం నాడు రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పత్రికా విలేకరులు, మీడియా మిత్రుల ద్వారా ప్రజలకి ఏ వార్తలైనా చేరుతాయి. ఎందుకంటే కత్తి కంటే కలం గొప్పదని పెద్దలు అన్నారు. అలాంటి కలంతో మీరు నిజాన్ని నిర్భయంగా రాస్తూ ప్రజల్లోకి వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అటు రాజకీయ నాయకులు, ఇటు ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా మీరు వారధుల్లాగా ఉండి మీరు నిజాన్ని నిర్భయంగా రాస్తారు కాబట్టి మీరు ఇలాగే మంచిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ జాతీయ పత్రికా దినోత్సవం నాడు నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ, పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు, మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను అవకాశం ఉన్నంత మేరకు మీకు పనులు లేకుండా చేస్తానని చెప్తున్నాను.
మన ఆహ్వానం మన్నించి పట్టణానికి ప్రథమ పౌరులైన మేయర్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి మన సివై చింతామణి వారికి దండ వేయడం, అదేవిధంగా సీనియర్ జర్నలిస్టులకు, రాష్ట్ర జాతీయ స్థాయి నాయకులకు ఆవిడ చేతుల మీదుగా సన్మానం చేయడము చాలా సంతోషకరము. సో ఈ కార్యక్రమానికి వచ్చినందుకు విజయనగరం జిల్లా జర్నలిస్టుల తరఫున ముందుగా ఆవిడకి కృతజ్ఞత తెలుపుతున్నాము. ఇది జాతీయ పత్రికా దినోత్సవం. ఈ జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా మనం ముందుగా కొంతమంది సీనియర్ జర్నలిస్టులు, అంటే ఎక్కువ మంది ఉన్నప్పటికీ కూడా గతంలో కూడా ఒక డెబ్బై ఐదు మంది జర్నలిస్టులకి సన్మానం చేయడం జరిగింది. పట్టణ ప్రాంతంలో మనకు అందుబాటులో ఉన్నవాళ్ళు వాళ్ళందరికీ కూడా ఏపీడబ్ల్యూ సభ్యులందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది. అరాకొర ఎక్కడో తప్పితే పేరు తప్పే ఉండొచ్చు, దాన్నిత భావించకండి. అదేవిధంగా మనం ఇదే మొట్టమొదటిసారిగా మన పట్టణ ప్రాంతంలో మహిళలకు కూడా ఉత్సాహపరచాలని ఉద్దేశంతో వాళ్ళని కూడా మనం ఈ సన్మాన కార్యక్రమం చేశాము. రేపు మనకన్నా ఎక్కువ మంది సభ్యులు మహిళలు కూడా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో, ఎంకరేజ్ చేసే ఉద్దేశంతో వాళ్ళని కూడా సన్మానం చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో మేడం గారికి అంటే సన్మాన కార్యక్రమానికి వచ్చే సమస్యలు ఏవో చెప్పారనుకుంటున్న మా జర్నలిస్టుల తరఫున ఒక చిన్న విన్నపం ఉన్నదమ్మా. ఇప్పుడు ఈ యొక్క ప్రెస్ క్లబ్ అనేది ఆదాయం అయితే ఏమీ లేదు, కానీ దీనికి మన మున్సిపల్ ఏడున్నర లక్షలు తొమ్మిది లక్షల చిల్లర వరకు కూడా పన్ను అయితే బకాయి ఉన్నది. అది యాక్చువల్గా ఏంటంటే గతంలో కూడా మేము ఇంత పన్ను బకాయి పడినదంటే రాష్ట్రంలో ఉన్న అనేక ప్రెస్ క్లబ్బులకు కూడా ఎలాంటి పన్ను లేకుండా రాయితీ ఉండేది. మీకు అవకాశం ఉన్నట్లయితే గతంలో ఒక రెండు వేల డబుల్ అసైన్మెంట్స్ని క్యాన్సలేషన్ చేశారు. సో మీ ఆధ్వర్యంలో మా జర్నలిస్టులకు కావలిస్తే మీ పాలకవర్గంకి మీటింగ్ టైంలో మేము వచ్చి ఒక రిప్రజెంట్ ఇస్తాము. ఒక దయాహృదయంతో ఇంత అమౌంట్ అయితే మేము కట్టలేము, ఏడున్నర లక్షలు. సో ఇది నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషను, కేవలం కొద్ది మందికి ఏదో ఈ పట్టణంలో ఒక ప్రెస్ క్లబ్ ఉన్నది, దానికి కొన్ని కార్యక్రమాలు నిర్వ ఉచితంగా కొంతమంది అయితే పెట్టుకుంటారు. అలాగే నామినల్ ఒక కనీసం ఒక ఉద్యోగస్తుడికి జీతం ఇవ్వలేని ఐదు వేల రూపాయలు కనీసం రాని ఈ ప్రెస్ క్లబ్కి ఏడున్నర లక్షల రూపాయలు కట్టడం అన్నది సాధ్యం కాని పని. కాబట్టి మీ దృష్టిలో పెడుతున్నాం, కమిషనర్ గారి దృష్టిలో పెట్టాం. ప్రధానంగా యాక్చువల్గా ఈరోజు మన మున్సిపల్ పురపాలక కార్పొరేషన్కి మనం ధన్యవాదాలు చెప్పాలి. ఆ సివై చింతామణికి పెయింట్స్ అన్నీ వేయడం జరిగింది. కొద్దిగా ఈసారి మేము మళ్ళీ రిప్రజెంట్ చేస్తాం. కొద్దిగా రెనోవేషన్ కానీ మాత్రం చేసినట్లయితే అది చాలా ఆనందదాయకం. ఇక్కడ ఉన్న పట్టణంలో ఉన్న జర్నలిస్టులు అందరూ కూడా సంతోషించడం. ఎందుకంటే మనకి విజయనగరం పట్టణంలో ఉన్న విగ్రహాలే తక్కువ, అందులో సర్ బిరుదు పొందిన సివై చింతామణికి మీ సహాయ సహకారాలు అందించినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మీ పేరు కార్పొరేషన్ అంతా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి మేము వచ్చి కలవడం జరుగుతుంది, రిప్రజెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఈ యొక్క విషయంలో మీరు ఒక ముందు స్టెప్ చేసి ఆ యొక్క కౌన్సిల్ సమావేశంలో ఈసారి మీరు కానీ అది పెట్టినట్లయితే మీరు ఎవరిని కలవమన్నా మేము ఖచ్చితంగా వాళ్ళని కలుస్తాం. సో మీ ఆయామంలోనే ఈ యొక్క కొద్ది టైం ఉన్నది కాబట్టి ఈ పీరియడ్లో మాకు సహాయ సహకారాలు అందిస్తారనేసి జర్నలిస్టుల తరఫున మిమ్మల్ని కోరుచున్నాం.